అతను ఒక రైతు ఆవుల్ని మేపడానికి అడవికి వెళ్లాడు. అంతలో ఓ పులి అతనిపై దాడి చేసింది. చేతిలో ఉన్న ఆయుధంతో పులి దాడి చేశాడు. ఆవులతో పాటు అతను కూడా పులి బారి నుంచి బయటపడ్డాడు. పులి పంజా నుంచి తప్పించుకుని ప్రాణాలతో బయటపడ్డ అతన్ని చూసి అందరూ శభాషని మెచ్చుకున్నారు. కానీ you are under arrest అంటూ సీన్లోకి పోలీసులు ఎంటర్ అయ్యారు. దీనికి పోలీసులకు లింక్ ఏంటనుకుంటున్నారా? అదే మరి ఈ మాట విన్న రైతు కాదు, స్థానికులు అవాక్కవుతున్నారు. ఇదే అన్యాయమని ప్రశ్నిస్తున్నారు. తమిళనాడు సరిహద్దులో జరిగిన ఈ ఘటన గురించి తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు. చిత్తూరు జిల్లా తమిళనాడు సరిహద్దుల్లో ఉన్న మహారాజ కడై గ్రామంలో కృష్ణమూర్తి నివాసముంటాడు. తనకున్న వ్యవసాయం చేసుకుంటూ సామాన్య రైతుగా జీవనం గడుపుతున్నాడు. తనకున్న ఆవుల్ని మేపడానికి కృష్ణమూర్తి అడవుకు వెళ్లాడు. అయితే అక్కడ అప్పటికే ఓ పులి మాటు వేసింది. ఆవులపై దాడి చేయబోయింది. వెంటనే ఆ రైతు ఆవుపై దాడి చేయబోయిన చిరుతను ఒంటరిగా ఎదుర్కొన్నాడు. చేతిలో ఉన్న కత్తితో ధైర్యంగా పోరాడాడు. చిరుత పంజా విసిరినా వెనక్కి తగ్గలేదు. ఇద్దరి మధ్య పోరులో చివరకు చిరుత చనిపోయింది. ఈ విషయం తెలుసుకున్న స్థానికులు రైతును అభినందించారు. మృత్యుంజయుడంటూ పొగిడారు. గాయపడ్డ అతన్ని ఆసుపత్రికి తరలించారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. ఇంతలోనే సీన్లోకి అటవీ శాఖ అధికారులు ఎంటర్ అయ్యారు. వన్యప్రాణి సంరక్షణ చట్టం కింద చిరుతను చంపిన నేరానికి రైతుపై కేసు నమోదు చేశారు. సాహసంతో చిరుతను ఓడించిన రైతు చట్టాన్ని మాత్రం ఓడించలేకపోయాడు. తన ఆవుల్ని కాపాడుకోవడానికే చిరుతను చంపినా అది చట్ట ప్రకారం నేరమే అంటున్నారు అటవీ శాఖ అధికారులు. ఆత్మరక్షణ కోసం అనే వెసులుబాటు కూడా మనిషికే వర్తిస్తుందా, క్రూర జంతువుకు వర్తించదా అని స్థానికులు ముక్కున వేలేసుకుంటున్నారు. మరిప్పుడు కోర్టు ఏం తేలుస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది.
மாலை முரசு.
ఆత్మరక్షణ కోసం పులిని చంపిన కృష్ణమూర్తిని వన్యప్రాణి చట్టం కింద కోర్టు శిక్షిస్తుందా, లేక మానవతా దృక్పథంతో కేసు నుంచి విముక్తి కల్పిస్తుందా? ఇవే ప్రశ్నలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. ఇటు చిత్తూరు, అటు తమిళనాడులోనూ కోర్టు తీర్పుపై ఉత్కంఠ నెలకొంది. మరోవైపు ఆత్మరక్షణ కోసం మృగాన్ని చంపడం నేరమవుతుందా, ఇదేం చట్టం అని రైతు కుటుంబం భోరున విలపిస్తోంది. మరి ఈ కేసును విచారిస్తున్న కోర్టు ఏం తీర్పు చెబుతుందో చూడాలి.
அவர் வந்து அந்த.